హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ipl మ్యాచ్ టికెట్ల అమ్మకాల్లో అవకతవకలు జరిగాయని విద్యార్థి సంఘాల నిరసనకు దిగాయి. హెచ్సీఏ అధ్యక్షుడికి వినతి పత్రం ఇచ్చేందుకు విద్యార్థి సంఘాలు ప్రయత్నించాయి. అయితే ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అడ్డుకున్నారు. మరోవైపు స్టేడియం బయట విద్యార్థి సంఘాలు ఆందోళన కొనసాగుతుంది. టికెట్ల విక్రయంలో జరుగుతున్న అక్రమాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. కాగా విద్యార్థి సంఘాలు స్టేడియం సిబ్బంది మధ్య తోపులాట జరిగింది. ఈ తోపులాటలో మహిళా సెక్యూరిటీ కింద పడిపోవడంతో ఉద్రిక్తతకు దారితీసింది. కాగా ఈ నెల ఇరవై ఐదున హైదరాబాద్ బెంగళూరు జట్ల మధ్య జరిగే ipl మ్యాచ్ను అడ్డుకుంటామని విద్యార్థి సంఘాలు హెచ్చరిస్తున్నాయి.
We want justice. We want justice. చేసుకోవాలి ipl.
అధ్యక్షుడు జగన్మోహన్ చెప్పాలి ipl కుంభకోణంలో సమాధానాన్ని పోరాడతాం. ipl కుంభకోణానికి వ్యతిరేకంగా పోరాడతాం. ipl టికెట్ల కుంభకోణానికి వ్యతిరేకంగా డౌన్ డౌన్ హెచ్సీఏ.
దేశవ్యాప్తంగా ipl మ్యాచ్ నిర్వహిస్తా ఉందో అందులో భాగంగానే ఈ రోజు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం నందు మరి ఈ రోజు ఈ నెల ఇరవై తారీఖున జరిగే ipl మ్యాచ్ ని మేము ఏఐవైఎఫ్ గా పెద్ద ఎత్తున అడ్డుకుంటా ఉన్నాం. ఎందుకు అడ్డుకుంటా ఉన్నాం అంటే ఇదొక మ్యాచెస్ టికెట్ సంబంధించిన మొదటి మొదటి నుంచి కూడా పేటీఎం ద్వారా సంస్థకి హెచ్సిఏ అదేవిధంగా సన్ రైజ్ యాజమాన్యం కూడా వారికి అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ అప్పచెప్పే క్రమంలోనే పెద్ద ఎత్తున ఇరవై నిమిషాల్లోనే యాభై అరవై డెబ్బై వేల టికెట్లు అమ్ముడుపోయినాయని చెప్పి ipl హెచ్సిఏ అదేవిధంగా సన్ రైజర్స్ నిర్వాహకులు చెప్తా ఉన్నారు. మేము దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి ఇరవై నిమిషాల్లో ఏ ఎవరు ఎవరికి మీరు టికెట్లు అమ్ము అమ్ముతా ఉన్నారని చెప్పి.
హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ipl మ్యాచ్ టికెట్ల అమ్మకాల్లో అవకతవకలు జరిగాయని విద్యార్థి సంఘాల నిరసనకు దిగాయి. ఇక హెచ్సీఏ అధ్యక్షుడికి వినతి పత్రం ఇచ్చేందుకు విద్యార్థి సంఘాలు ప్రయత్నించాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి, చెప్పండి.
ipl tickets కి ఎంత క్రేజ్ ఉందో, ipl మ్యాచ్ కి ఎంత క్రేజ్ ఉంటుందో మనందరికీ తెలుసు. చాలా మంది కూడా ipl మ్యాచ్ ఒకసారైనా చూడాలని అనుకుంటారు. అది కూడా మన హైదరాబాద్ లో వాసులే కాదు, ఇక్కడ వాళ్ళే కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ ipl మ్యాచ్ ని తిలకించాలని చాలా మంది అంటుంటారు. కానీ ఈ ipl మ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుంచి టికెట్స్ అనేవి బ్లాక్ లో అమ్ముకోవడము ఇలాంటివి తరచుగా జరుగుతూనే ఉన్నాయి. సో ఈ ఈ క్రమంలో ఈ రోజు ఉప్పల్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం వద్ద అయితే స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. ipl టికెట్ల అమ్మకాల్లో అవకతవకలు జరుగుతున్నాయని ఏఐవైఎఫ్ అలాగే డిఐవైఎఫ్, పీవైఎల్ ఆధ్వర్యంలో ఈ మూడు విద్యార్థి సంఘాలు అయితే నిరసన చేపట్టడం జరిగింది. ఈ స్టేడియం లోపలికి ఆ ఎవరు ఈ మూడు విద్యార్థి సంఘాలు అయితే లోపలికి అనుమతించకపోవడంతో విద్యార్థి సంఘాల నాయకులు అయితే గేట్లు తోసుకొని లోపలికి వెళ్ళడం జరిగింది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అంటే మొత్తం మీద హైదరాబాద్ క్రికెటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వెంటనే స్టేడియం దగ్గరికి రావాలని కూడా ఈ మూడు సంఘాలు అయితే డిమాండ్ చేయడం జరిగింది. సో మొత్తం అయితే ఏఐవైఎఫ్ కార్యకర్తలకు స్టేడియం సిబ్బందికి మధ్య తీవ్రమైన తోపులాట జరిగి కూడా అక్కడ మహిళా సెక్యూరిటీ కింద పడటంతో కూడా పాటుగా ఉద్రిక్తత వాతావరణం అయితే కొద్దిసేపు నెలకొంది. కాగా ఈ నెల ఇరవై ఐదున ఏదైతే మ్యాచ్ ఉంటుందో హైదరాబాద్ బెంగళూరు జట్ల మధ్య జరిగే ipl మ్యాచ్ అయితే అడ్డుకుంటామని చెప్పేసి ఏఐవైఎఫ్ నాయకులు అయితే హెచ్చరించారు. సో మొత్తం మీద అయితే ఈ ipl మ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ipl tickets అమ్మకాల్లో అవకతవకలు జరుగుతున్నాయి. ఎందుకు అవకతవకలు జరుగుతున్నాయనే కోణంలో కూడా ఆ ఈ విద్యార్థి సంఘాలు అయితే నిరసన చెప్పడం జరుగుతుంది. అలాగే ఆందోళన చేపడుతుంది. ఎందుకు ఇలాంటి తరచూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. సో మొత్తం మీద అయితే ఆ కొంత కొంత మేరకు ఉద్రిక్త వాతావరణ వాతావరణం అయితే అక్కడ చోటు చేసుకోవడం జరిగింది. వరలక్ష్మి.
Right Lahari, thank you.